మన కస్టడీలో ఇప్పుడు ఇద్దరు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు. ఇద్దరు ఇప్పుడు ఇద్దరు ఇప్పుడు అబ్స్కాండ్
హరీష్.
సో ఈ యాంటీ డ్రగ్ క్యాంపెయిన్ భాగంగా ఒక ఇంటర్స్టేట్ డ్రగ్ ర్యాకెట్ మనం మన ధర్మపురి పోలీస్ వాళ్ళు డిటెక్ట్ చేశారు. దీంట్లో ముగ్గురు అక్యూజ్డ్ అక్యూజ్డ్ అరెస్ట్ అయ్యారు నిన్న. దీంట్లో one peddler is from Odisha and other is from Andhra Pradesh. Buyer మన వాళ్ళు ఉన్నారు, ఈ ధర్మపురి మండల్ వాళ్ళు, దొంతాపూర్ విలేజ్ వాళ్ళు. సో డీటెయిల్గా చెప్పాలంటే ఫోర్త్ రోజు ఒక కేసు అయింది ఎన్డీపీఎస్ ఇక్కడ మన ధర్మపురి పిఎస్ లిమిట్లో. దీంట్లో ముగ్గురు అక్యూజ్డ్ ఇన్వాల్వ్ అయినారు. దీంట్లో ఒక అతను దుర్గం రాజు, వాళ్ళు అబ్స్కాండ్ అప్పుడు అబ్స్కాండ్ అయ్యారు. ఆ దుర్గం రాజు మీద మనం అప్పుడు ఇన్ఫర్మేషన్ పెట్టాను. నిన్న వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత వాళ్ళకి పట్టుకోవడానికి మన టీం వెళ్ళింది, ధరంపురి ధరంపురి పోలీస్ టీం వెళ్ళింది. అదే క్రమంలో ఇంకా ఇద్దరు మంది మనకి దొరికారు. ఒక అతను Dinesh Kumar, he is from Rayagada, Odisha, and second person Gujjala Purushottam, he is from Vizianagaram, Andhra Pradesh. So వాళ్ళతో సహా six point zero three K G ganja దొరికింది and three mobile phones are also seized and net cash three point five thousand also was seized. So mainly ఈ ఈ ఇద్దరు దినేష్ అండ్ గుజ్జాల పురుషోత్తం వాళ్ళు ఇక్కడ బిజినెస్, వాళ్ళు గాంజా బిజినెస్ డెవలప్ చేయాలా, ఎట్లా ఈ ఏరియాలో గాంజా బిజినెస్ డెవలప్ చేయాలా ఇదే ఉద్దేశంతో ఇక్కడ వచ్చారు. ఈ ఉద్దేశం వాళ్ళకి ఇప్పుడు ఇంటర్గేషన్ తర్వాత మనకి తెలిసింది. సో వాళ్ళు ఈ రాము అండ్ ఇంకా ఈ చందు అండ్ గొల్లా వెంకటేష్, దినేష్ అండ్ సంజయ్తో కూడా వాళ్ళకి తెలిసి వాళ్ళు ఉన్నారు. So in that way they plan to actually increase their business here, and in that way yesterday when they have come here, వాళ్ళు ముగ్గురు పర్సన్ మన మనకి దొరికారు. ఇంకా ఇద్దరు ఇంకా ఉన్నారు, వాళ్ళు ఇప్పుడు అబ్స్కాండ్ అయ్యారు. వాళ్ళ ఇన్ఫర్మేషన్ కూడా మనకి వస్తాయి, సంజయ్ అండ్ అజయ్. సో ఆ తర్వాత నిన్న మనం ఒక కేసు చేశాను దీనికి, ఒక ఎన్డీపీఎస్ కేసు ధరంపురి పి పిఎస్లో. So for removing this drug menace మన తెలంగాణ గవర్నమెంట్ కూడా చాలా స్ట్రింజెంట్ మెజర్ తీసుకుంటు తీసుకుంటున్నారు. సో దీంట్లో మనం కూడా ఒక యాంటీ డ్రగ్ కమిటీ ఫామ్ చేస్తున్నాము. యాంటీ డ్రగ్ కమిటీలో మనం ఈ వేరే వేరే వేరియస్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళి, నేను స్వయంగా కొన్ని ఇన్స్టిట్యూట్స్కి వెళ్ళి అక్కడ అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేస్తున్నాము. సో అక్కడ మనం వాళ్ళకి రిక్వెస్ట్ చేసి డ్రగ్ యాంటీ డ్రగ్ కమిటీ కూడా ఫామ్ చేస్తున్నాము. So this is a new initiative that we are taking. So then in this teachers, students, non fac non non teacher staff of that school, they will, and uh, other persons who are important in that uh, uh, school and institution, they will be part of that uh, committee. Uh, దీంట్లో విలేజెస్ కూడా మీ we are thinking of creating this committee. Already మనం విలేజ్ వెళ్ళి విలేజ్ మీటింగ్ కూడా చేస్తున్నాము. అక్కడ కూడా అది అవేర్నెస్ ప్రోగ్రామ్ నడుస్తుంది. సో అక్కడ కూడా మనం ఈ టైప్ ఆఫ్ కమిటీ, దీంట్లో పబ్లిక్ రిప్రజెంటేటివ్ విలేజ్ వాళ్ళు, విలేజ్ ఎల్డర్స్ వాళ్ళు ఉంటారు, యూత్ పిల్లలు కూడా ఉంటారు ఆ కమిటీలో. So with that committees will get information also and we'll can generate awareness through this community awareness, various other various programs. So media మిత్రులు కూడా మన తరఫు నుంచి అదే రిక్వెస్ట్, మీరు కూడా దీనికి పార్టిసిపేట్ చేయండి అండ్ మీ సహయోగ్ మనకి కావాలి. And you have better networking than other many other department. So ఆ ఆ నెట్వర్క్కి మనకి కూడా యూజ్ చేయడానికి you coordinate with us so that we can use that network and ఈ డ్రగ్ మెనాస్ మన సొసైటీతోనే మనం క్లీన్ చేయాలి. అదే ఉద్దేశం మనం దగ్గరే కలిపి మనం చేద్దాము. ఈ డ్రగ్ యాంటీ డ్రగ్ క్యాంపెయిన్ మన దగ్గర చేద్దాం. సో దీంట్లో మెయిన్ Person who has led this team was మన డిఎస్పి జగిత్యాల్ గారు D Raghuchander and C I A Narasimha Reddy, S I P Uday Kumar, S I Gollapalli Satish and our police constable Ramesh Nayak, Purnasai, M M Ramesh, Ramaswamy, Ashok, M D Salimuddin, Venkataiah, Naveen and other staffs. So they all will rewarded for their efforts and hard work. So they have uh, maintained a good networking here for uh, uh, getting the information of any kind of this ganja selling and buying, and we are getting information and we are working.